ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి పనుల్లో భాగంగా రామేశ్వరం నుండి, వన్ టౌన్ నుంచి, మోడంపల్లి నుంచి, సీనియర్ బుకా నుండి వచ్చే వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఇక్కడ ప్లాట్లలో అయితేనేమి, ఇండ్లలో అయితేనేమి ఎక్కువ స్టోరేజ్ అయ్యి ఆ ఇళ్లకు నెమ్ము తేలుతూ ఉన్నది. చాలా రోజుల నుండి వాళ్ళు నన్ను అడగడము, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇల్లు కట్టుకునే దానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, కట్టుకునే దాంట్లో కూడా ఇబ్బందికరంగా ఉంది, విపరీతమైనటువంటి దోమల బెడద ఎక్కువగా ఉంది అని చెప్పి వాళ్ళు వాసన ఎక్కువగా వస్తుందని చెప్పి అడగడం కూడా జరిగింది. ఆ పనిలోనే ఈరోజు అక్కడి నుండి వచ్చే వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఏం చేస్తున్నామంటే మేము ఇక్కడ పైరు పెడుతున్నాము, ఇక్కడ అన్ని వెంచర్లు స్టార్ట్ అయ్యి ఇరుతికల గోడలు కట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినా కూడా ఇటాచి పెట్టించి ఎక్కడైతే మనం పని చేస్తే బాగుంటుందనే ఉద్దేశం, సదుద్దేశంతోనే ఈరోజు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే ఈరోజు అక్కడి నుండి వచ్చే వాటర్ అంతా కానపల్లెకు చేరి కానపల్లె నుంచి అక్కడ ఏట్లోకి వెళ్తాయి. దానికి సంబంధించినటువంటిది ఈరోజు పని మొదలు పెట్టాము, చేస్తున్నాం. 3 రోజులైంది చేపట్టి. ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో. దీనికి అందరికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి తరుణం. మేము పంచాయతీకి సర్పంచ్గా ఇట్లాంటి ఏవైనా పనులు ఉంటే కనుక మేము ఖచ్చితంగా చేసి చెందామని కూడా మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు కొత్తపల్లె పంచాయతీలో చాలా చోట్ల కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఇక్కడే ఇల్లు కట్టుకోవడము, అపార్ట్మెంట్ కట్టడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎవరైనా కానీ రండి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో, మీకు మాకు పంచాయతీ ద్వారా ఏ వసతులు అవసరమైతే ఆ వసతులు దగ్గరుండి ఇప్పించి చేస్తామని చెప్పి కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరకు వస్తే చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.